శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. February రెండు వేల ఇరవై ఐదు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్య, వృత్తి, వ్యాపారం, ప్రేమ, కుటుంబ జీవితం, ధన సంబంధమైన విషయాలు, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే సహజంగా గ్రహచారం కనుక గ్రహాల స్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత డైరెక్ట్గా ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి కుజుడు ఇరవై మూడు ఫిబ్రవరి వరకు కూడా వక్రీకరించి మిథునంలో ఉండి ఇరవై నాలుగు ఫిబ్రవరి నుండి వక్రీకరణ వదిలి మిథునంలో ఉంటారు. ద్వితీయ మరియు సప్తమాధిపతి శుక్రుడు ఈ మాసమంతా ఫిబ్రవరి మాసమంతా కూడా మీనంలో రాహుతో కలిసి ఉంటారు. మూడు మరియు ఆరవ స్థానాధిపతి బుధుడు పదకొండవ తారీఖు వరకు కూడా మకరంలో ఉండి పన్నెండు ఫిబ్రవరి నుండి కుంభంలో ఉంటారు. మరి ఈ యొక్క గురుగ్రహంలో మార్పు వస్తుందండి. నాలుగు నెలల తర్వాత వక్రీకరణ వదిలిపెట్టబోతున్నారు. ఫిబ్రవరి నాలుగో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుండి గురుగ్రహం వక్రీకరణ వదిలిపెట్టబోతున్నారు. శనిశ్చరుడు ఎలాగో కుంభరాశిలో ఉన్నారండి. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు వ్యయంలో మీనంలో ఉన్నారు, కేతు ఆరవ స్థానం కన్యలో ఉన్నారు. రవి పంచమాధిపతి అయినటువంటి యొక్క రవి రెండు రాశులు మారదారు. పన్నెండవ తారీఖు వరకు కూడా ఆయన మకరంలో ఉండి పదమూడు ఫిబ్రవరి నుండి కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి విద్యలో ఎలా ఉంటుంది అంటే ఐదవ స్థానాధిపతి రవి పది మరియు పదకొండవ స్థానాల్లో ఉన్నారండి. ఈ మాసంలో గురుదృష్టి కూడా ఉంది కాబట్టి పన్నెండవ తారీఖు వరకు, తదనంతరం బుధుడితో కలిసి ఆయన కుంభంలోకి వెళ్తారు. ఈ గ్రహాల యొక్క పరిస్థితి రీత్యా చూస్తే విద్యార్థులకు ఈ మాసంలో బాగుంటుంది. డెఫినెట్గా it is going to be good. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అదే రకంగా మీరు ప్లాన్ చేసుకొని చక్కగా ముందుకు వెళ్ళండి, విద్యలో బాగా రాణించగలుగుతారు, నో డౌట్ అట్ ఆల్. అదేవిధంగా ప్రొఫెషనల్ కోర్సెస్ ఎవరైనా వృత్తి విద్యా కోర్సులు చేసేవారికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయండి. కొంతమంది పీజీ చేస్తూ చివరిలో ఉంటారు, ఉద్యోగాలకు అప్లై చేస్తూ ఉంటారు. Definitely will get the job also. So అలాంటి స్థితి అయితే ఉంది. ప్రేమలో ఎలా ఉండయ్యారంటే కొంతమంది లవ్లో ఉండి ఉండొచ్చు. పంచమాధిపతి రవి పది పదకొండు స్థానాల్లో ఉన్నారు. ఐదవ స్థానం నుండి అక్కడి నుంచి షష్టాష్టక స్థితి అవుతుంది ఆ స్థానం ఉన్నటువంటి రవి. కాబట్టి పర్టికులర్గా పన్నెండవ తారీఖు ఫిబ్రవరి వరకు కొంచెం మాట పట్టింపులు, దూర దూరంగా ఉండటం అలాంటివి ఉంటాయండి. ఎప్పుడైతే కనుక ఈ యొక్క రవి స్థితి మళ్ళీ కుంభంలోకి వెళ్తారో పదమూడు ఫిబ్రవరి నుండి మళ్ళీ వారు తిరిగి కలుసుకోవటం, మంచి కమ్యూనికేషన్ చేయటం లాంటివి జరుగుతాయి. అంటే ప్రేమికులకు మాత్రం సెకండ్ హాఫ్ బాగుంటుందండి ఈ మాసంలో. ఫస్ట్ హాఫ్లో కొంచెం కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందయ్యారంటే దశమాధిపతి ఎవరు? శనైశ్వరుడు లాభంలో ఉన్నారు. రవి కూడా ఏంటంటే పది పదకొండవ స్థానాల్లో స్థితి పొందుతూ ఉంటారు. అంటే ఏంటంటే ఉద్యోగంలో కొంతమందికి ట్రాన్స్ఫర్స్, బదిలీలు ఉండొచ్చండి. ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, ఒక బ్రాంచ్ నుండి ఇంకో బ్రాంచ్ కూడా మార్పులు చేర్పులు కొంతమందికి కలుగుతాయి. మరి ఉద్యోగంలో మీరు కష్టపడతారు, కష్టించిన దానికి తగినంతగా ప్రతిఫలం ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమందికి ఇంక్రిమెంట్ రూపేణా ధనం కూడా కాస్త పెరుగుతుంది ఉద్యోగస్తులకి అని చెప్పవచ్చండి. సో మీ కష్టానికి తగినంతగా ఫలితం ఉంటుంది. కానీ మేనేజ్మెంట్ ప్రెజర్ కాస్త ఉంటుంది. ఎందుకంటే రవి శని కలిసి పదకొండవ స్థానంలో ఉంటారు కాబట్టి కాస్త ప్రెజర్ తర్వాతనే ఫలితం ఇస్తాడండి. సి ఎక్కడ కూడాను డబ్బులు ఎవరికి ఉచితంగా రావు. Where there is a pain there is a gain. So అలానే ఏంటంటే మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంది. కొంతమంది కష్టపడినా కూడా గ్రహాల అనుకూలత లేనప్పుడు ఫలితం రాదు. కానీ మీకేంటంటే ఎంత కష్టపడితే అంత ఫలితం పాజిటివ్గా ఉంది కాబట్టి సో పుట్ ఎఫర్ట్స్, మనం ఫోకస్డ్గా ఉండాలండి. ఎక్కడైతే కనుక ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుందో అక్కడ అవుట్ రైట్గా ఫలితం అనేది వస్తుంది. సో ఇది వృత్తి, జాబ్, ఎంప్లాయీస్ గురించి. వ్యాపారంలో ఎలా ఉంటుంది అన్నప్పుడు వ్యాపారం ఏడవ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు ఈ మాసమంతా కూడా పన్నెండవ స్థానంలో రాహుతో కలిసి ఉన్నారండి. పన్నెండు మరియు రాహు ఏంటయ్యారంటే విదేశీ బహుదూరం. సో ఎక్స్పోర్ట్ మరియు ఇంపోర్ట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, సుగంధ ద్రవ్యాల వ్యాపారం, IT సంబంధమైన ఉత్పత్తులు, I T based, computer based, స్త్రీ సంబంధమైన వస్తువులు వ్యాపారాలు, అదేవిధంగా బట్టలు, పర్ఫ్యూమ్స్ ఇలాంటివన్నీ కూడా వెహికల్ సంబంధం, ఇలాంటి వాటి సంబంధంగా వ్యాపారంలో అనుకూలత ఉంటుంది. కానీ మీరు ఈ మాసంలో రాణించాలి అంటే కనుక ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుందండి. సో ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేసి మీరు హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్గా మీరు ఫలితం అనేది చూడబోతున్నారు. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందయ్యా ఈ మాసంలో ఫిబ్రవరిలో ఈ యొక్క మేషరాశి వారికంటే? ముఖ్యంగా ఏడవ స్థానాధిపతి శుక్రుడు పన్నెండవ స్థానంలో రాహుతో కలిసి ఉన్నారు. లావిష్గా లైఫ్ లీడ్ చేయాలనుకుంటారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి టూరు లేదా ట్రిప్కి వెళ్ళటం, బహుదూరానికి వేయించు ప్రయాణించడం జరుగుతుంది. తద్వారా ఖర్చు ఈ మాసంలో కాస్త అధికంగా ఉంటుందండి. సో అదేవిధంగా రొమాంటిక్ లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటారు. మరి కొంతమందికి ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్ వచ్చే విధంగా పరిస్థితులు తారసపడతాయి. అలాంటి వాటికి దూరంగా ఉండండి. వాటి ద్వారా మీకు ధనము, మీ యొక్క రెప్యుటేషన్, మీ యొక్క నేమ్ అండ్ ఫేము కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి అలాంటి వాటి విషయాల్లో దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా కనపడుతుంది. మరి సంతానం, చిల్డ్రన్ విషయంలో ఐదవ స్థానాధిపతి పది పదకొండు స్థానాల్లో ఉన్నారండి. మీ యొక్క సంతానం, మొదటి సంతానం డెఫినెట్గా బాగా రాణించగలుగుతారు. ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయని చెప్పవచ్చు. రెండవ సంతానం విషయానికి వచ్చే వరకు ఏదైనా విదేశీయానం కోసం చేసే ప్రయత్నాలు, కోర్సు కానీ స్టడీ కానీ ఏదైనా సరే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఉంటుంది. వారు కూడా రాణించగలుగుతారు అని చెప్పవచ్చండి. మరి కుటుంబ జీవితం ఏ విధంగా ఉంటుందయ్యా అన్నప్పుడు నాలుగవ స్థానాధిపతి రవి పదిలో ఉన్నాడు.
మీరేంటంటే ముఖ్యంగా వృత్తిపరంగా బిజీగా ఉండటం వల్ల కుటుంబం మీద కాస్త సమయం కేటాయించలేని పరిస్థితి కాస్త కనపడుతూ ఉంటుంది. దాని ద్వారా కుటుంబంలో చిన్న చిన్న మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. ఎప్పుడు జాబ్లోనే ఉంటారు అంటారు. అందుకనే కర్మయోగం అంటారు కదండి. జాబ్లో ఉన్నప్పుడు జాబ్ గురించి focus one thing and one thing at a time. ఆఫీస్లో ఉన్నప్పుడు కుటుంబం గురించి, కుటుంబం లేకుంటే పర్సనల్ థింగ్స్ ఆలోచిస్తూ ఉంటే కనుక ఇక్కడ చేయాల్సినటువంటి పని ఏదైతే ఉందో అది ఇంటికి క్యారీ అవుతుంది ఆటోమేటిక్గా, మానసికంగా కూడా. కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి, సో లైఫ్ పార్ట్నర్ తోటి భవిష్యత్తు గురించి మనం ఏం చేయాలి ఇలాంటివి ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఆఫీస్లో ఎయిట్ అవర్స్ చేసినా టెన్ అవర్స్ చేసినా కూడాను focus on work only. So ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా స్ట్రెస్ ఫ్రీగా ఉండగలుగుతాము. మళ్ళీ కుటుంబ జీవితం అనేది ఎప్పుడైతే కనుక ఈ యొక్క రవి ఈ యొక్క రవి మీకు మళ్ళీ లాభస్థానానికి వెళ్తారో డెఫినెట్గా బాగుంటుందని. ఈ మాసంలో మిక్స్డ్ ఉంటుందండి. కొంత వర్క్ మైండెడ్గా ఉండటం వల్ల మొదట్లో కొద్దిగా మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. తర్వాత మళ్ళీ మీరు మీ యొక్క కుటుంబం మీద ఫోకస్ చేయటం, అన్యోన్యంగా దాంపత్య జీవితం నడపడం ఇవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయి. మరి ధన సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉన్నాయి? ద్వితీయ అధిపతి శుక్రుడు రాహుతో కలిసి వ్యయంలో ఉన్నారండి. అంటే ఏంటంటే ధన సంబంధంగా ఈ మాసం ఖర్చు అవుతుంది. మన ధన రాబడి లేదంటే బ్రహ్మాండంగా ఉందండి. ఏ విధంగా అంటే గురుగ్రహం నాలుగో తారీఖు నుండి వక్రీకరణ వదులుతుంది. అంటే తొమ్మిదవ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి ధనయోగంగా చెప్పాలి. అదేవిధంగా ఐదు మరియు ఆరవ స్థానాధిపతి రవి బుధులు మీకు లాభంలో ఉన్నారు కాబట్టి మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్, వివిధ మార్గాల ద్వారా మీకు ధన రాబడి ఉంటుంది. ఖర్చు ఉందని చెప్పాము కానీ రాబడి కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఖర్చు యోగాన్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకోగలిగితే కనుక సో మీకు భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకొని కొంచెం ఆ విధంగా ఇన్వెస్ట్ చేస్తూ వృధా ఖర్చు తగ్గించుకుంటే కనుక డెఫినెట్గా బాగుంటుందండి. సో రెండు విషయాలు ఉంటాయండి, urgent and important. So urgent వాటి మీద కొంత ఫోకస్ చేయాలి, బట్ లాంగ్ స్టాండింగ్లో ఇంపార్టెంట్ వాటి మీద దృష్టి పెట్టాలి. అలాగనే ఖర్చు యోగం బాగా ఉంది కాబట్టి సో అర్జెంటుగా కొంత ఖర్చు పెట్టాల్సి వస్తే ఖర్చు పెట్టండి, కానీ భవిష్యత్తు గురించి ఆలోచించి కనుక ఇంపార్టెంట్గా ట్రీట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటే డెఫినెట్గా బాగుంటుంది. సో ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ మాసంలో ఏంటంటే మీకు రెండవ వారం తర్వాత అంటే పదమూడు ఫిబ్రవరి తర్వాత మీరు పెట్టేటువంటి ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ లాభాలకు దారితీస్తుంది. దయచేసి డిస్క్లైమర్గా భావించండి. సో మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చూసుకోండి. స్టాక్ మార్కెట్లో ఇలాంటి వాటిలో సులువుగా ధనం సంపాదించాలి అని అంటే ఐదవ స్థానం ఎనిమిది పదకొండు లగ్నం నుండి కూడా చూసుకోవాలండి. సో ఇవన్నీ మనం చెప్పేది రాహు ఈ యొక్క గోచార ఫలాలు. గోచార ఫలాలు అనేవి చంద్రరాశిని బేస్ చేసుకొని చెప్తూ ఉంటాం కాబట్టి రెండు చెక్ చేసుకోండి. సో మీకు అలా కాకుండా మీకు క్లారిటీ లేదనుకోండి, జన్మలగ్నం తెలియదు, దశలు తెలియదు అనుకున్నాం, ఎవరైనా మంచి అస్ట్రాలజర్లో మీరు కలవచ్చు. సో ఒకసారి మీ యొక్క జాతక చక్రం పరిశీలించిన తర్వాత గోచార ఫలాలు వాటి మీద వేసుకొని చూసుకుంటే మీకు సులువుగా అర్థమవుతుందని చెప్పాలి అండి. మరి హెల్త్ గురించి, సో ఇక ఈ మాసంలో ఏంటంటే హెల్త్ బాగానే ఉంటుంది. ముఖ్యంగా రాశాధిపతి కుజుడు మూడవ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా శుక్రరాహులు వ్యయంలో ఉన్నారు. మీరేంటంటే అంటే తీసుకునే ఆహార విషయంలో లేట్ నైట్ ఫుడ్, పార్టీ సంబంధించి ఇలాంటివి, స్టోరేజ్డ్ ఫుడ్ ఇలాంటి వాటి తీసుకోవడం వల్ల కొద్ది ఇండైజెషన్ సమస్యలు, కేతు ఆరవ స్థానంలో ఉన్నారు, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్, ఇండైజెషన్ సమస్యలు తలెత్తుతాయి. అదర్వైజ్ మళ్ళీ బాగానే ఉందని చెప్పాలి.
కుజుడు మూడవ స్థానంలో ఉన్నారు. ఏదైనా ధైర్యంగా చేద్దామనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ సిబ్లింగ్స్ విషయంలో, మీ యొక్క తోబుట్టుల విషయంలో వారికి కాస్త సహకరించండి. వారి యొక్క విషయంలో కొద్దిగా డెవలప్మెంట్ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సో వారికి మీరు సహకారం అందిస్తూ ఉంటే డెఫినెట్గా మంచి ఫలితం చూస్తారండి. అదేవిధంగా కుజుడి దృష్టి ఆరవ స్థానం మీద ఉంది. మీ యొక్క వర్క్ పని ప్రాంతంలో మీతోటి పనిచేసేటువంటి యొక్క ఎవరైతే కనుక కింది స్థాయి ఉద్యోగులు ఉంటారో వారితోటి కాస్త సామరస్యంగా మెలగవలసిన అవసరం కనపడుతుంది. ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, ఆతృతతో మాట్లాడడం వల్ల కొన్ని సమస్యలు కూడా తలెత్తే అవకాశం కనపడుతుంది. మొత్తంగా చూస్తే మేషరాశి వారికి ఉద్యోగస్తులకి బాగా ఉంది. కొంతమందికి ప్రమోషన్, కొంతమందికి బదిలీలు జరిగే అవకాశం అయితే ఉంది. వ్యాపారస్తుల విషయంలో ఖర్చు బాగా ఉంది, దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసే వారికి అయితే బాగుంటుంది. సుగంధ ద్రవ్యాలు, లేడీస్ సంబంధమైన వస్తువులు, ప్రొడక్ట్స్, వెహికల్స్ సంబంధం, లగ్జరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా, ఫర్నిచర్ ఇవన్నీ కూడా బాగుంటాయి. సో చిల్డ్రన్ విషయంలో కూడా డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా మీకు ప్రాపర్టీ సంబంధంగా చూస్తే ఈ యొక్క రవి యొక్క దృష్టి అనేది నాలుగవ స్థానం మీద ఉంటుంది కాబట్టి లోన్లు తీసుకుని ప్రాపర్టీ కొనుగోలు కూడా చేసే అవకాశం కనబడుతుంది. మరికొంతమంది వాహనం కోసం, ఇంట్లో ఇంటీరియర్ మార్చుకోవడం కోసం కొంత ఖర్చు కూడా చేస్తారు అని చెప్పవచ్చు. సిబ్లింగ్ సహకారం అందించండి, సరిపోతుంది. మరి what about remedies, ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు మీకు ముఖ్యంగా ఏంటంటే వృత్తిలో రాణించాలన్నా, మీ యొక్క డిజైర్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా, ఆకలితో ఉన్నవారికి, పూర్ డిజేబుల్ పీపుల్కి శనివారం పూట ఆహారాన్ని అందించండి. అదేవిధంగా కుజుడి యొక్క కుజుడు మూడవ స్థానంలో, మార్గ స్థానంలో, చతుర్శతంలో ఉన్నాడు కాబట్టి కుజస్తోత్రం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, రోజు కుదరకపోయినా ఆలయం వెళ్ళటం అనేది మంగళవారంగా పెట్టుకుంటే మంచిది. అదే రకంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం. ఇప్పుడు ఏం చేస్తారంటే సో కాస్త పసుపు నీళ్లు, కాస్త బియ్యం గింజలు తీసుకొని, అంటే వెజల్, కాపర్ వెజల్లో మిక్స్ చేసేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం. ఆదిత్య హృదయం చదవండి, అర్ఘ్యం ఇవ్వండి, డెఫినెట్గా మంచి ఫలితం వస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.